సీరియల్ నటుడు అర్జున్ అంబటి స్టార్ మాలో టెలికాస్ట్ అయిన అగ్నిసాక్షి, దేవతా సీరియల్స్తో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు. మొదట మూవీస్తో కెరియర్ని మొదలుపెట్టి పెద్దగా సక్సెస్ని అందుకోలేక బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చి బాగా రాణించాడనే చెప్పాలి. రీసెంట్గానే బిగ్ బాస్ సీజన్ 7లో కూడా పార్టిసిపేట్ చేశాడు. అయితే బిగ్ బాస్ తన కెరియర్కి ఏమాత్రం కూడా ప్లస్ అవ్వలేదనే చెప్పాలి. ఇక అర్జున్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే సురేఖ అనే అమ్మాయిని 5 ఇయర్స్ బ్యాక్ ప్రేమ పెళ్లి చేసుకున్నాడు. ఈ దంపతులు రీసెంట్గానే పేరెంట్స్గా ప్రమోట్ అయ్యారు. సురేఖ కూడా ఎన్నో డాన్స్ షోస్ ద్వారా మనందరికీ పరిచయమే. అయితే అర్జున్ సురేఖలు ప్రస్తుతం వారి పేరెంటింగ్ హుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. బుల్లితెరకి చాలా గ్యాప్ ఇచ్చిన అర్జున్ అంబటి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్ని అందిస్తూ ఉన్నాడు. రీసెంట్గానే అర్జున్ "we are four now, మేమిప్పుడు నలుగురమయ్యాము" అనే క్యాప్షన్తో బార్న్ బేబీ డ్రెస్ పై అర్జున్ సురేఖల అలాగే వారి baby pet dog hand prints ఉన్న పిక్చర్ని షేర్ చేశాడు. అర్జున్ మేము నలుగురమయ్యామనగానే చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యి సురేఖ మళ్ళీ తల్లి కాబోతోందా లేదా మీరు ట్విన్స్కి జన్మనిచ్చారా, కాంగ్రాట్స్ అని కామెంట్స్ చేస్తున్నారు. అర్జున్ వారి పెట్ డాగ్ని కూడా ఫ్యామిలీ మెంబర్గా చేర్చుకొని మేము నలుగురమని చెప్పాడు.